ఈ కావడి యాత్రని మనం నాలుగు రకాలుగా చూస్తుంటాం. ఒకటి సామాన్య కావడి యాత్ర, అంటే ఇది ఎవరైనా చేయవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. దీంట్లో ఎలాంటి నియమాలు లేకుండా, ఎలాంటి ఉపవాస నియమాలు కానీ అలాంటివి ఏమి లేకుండా సాధారణంగా అందరూ చేసుకోవడానికి వీలుగా ఉండేటువంటిది. రెండోది డాక్ కావడి యాత్ర అంటారు దీన్ని. అయితే ఇది నాన్ స్టాప్ గా 24 గంటలు గంగా జలాన్ని మన భుజం పైన పెట్టుకున్నప్పటి నుండి 24 గంటల లోపు శివుడికి ఎక్కడా ఆగకుండా పరిగెత్తుతూ కావడి యాత్ర వెళ్తున్నారు అంటే అది డాక్ కావడి యాత్ర కింద చెప్పుకోబడుతుంది. కడే కలేశ్వరి యాత్ర అంటారు. దినము రాత్రి అంతా కూడా భుజం పైనే ఉంచుకొని శివుడికి అభిషేకం చేసేటువంటిది. మరి నాలుగోది బయటి కావడి యాత్ర. ఇది దినంలో మాత్రమే చేస్తారు. ఎక్కడైనా సూర్యాస్తమయం అయిపోయింది అని అంటే ఎక్కడైనా ఏదైనా ఒక చెట్టు కింద ఆ కలశాలని కింద పెట్టకుండా ఏదైనా స్టాండ్ లాగా ఏర్పాటు చేసుకుని రాత్రి అక్కడ దేవుడి నామస్మరణతో జాగరణ చేసుకుని మళ్ళీ సూర్యోదయం కాగానే చేసేటువంటి యాత్ర. ఈ కావడి యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంగాజలాన్ని తీసుకువచ్చి శివుడి పైన అభిషేకం చేసుకోవడమే ఇది ముఖ్య ఉద్దేశం.